ఘనంగా శాసన మండలి ఛైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి జన్మదిన వేడుకలు. తెలంగాణ రాష్ట్ర శాసన మండలి ఛైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి జన్మదినోత్సవ వేడుకలను నేడు నల్గొండ పట్టణంలోని వారి క్యాంపు కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ముందుగా ప్రభుత్వ ఆసుపత్రిలోని పేషెంట్స్కి అల్పాహార పంపిణీ, తర్వాత క్యాంపు కార్యాలయంలో కేక్ కట్ చేసి జన్మదిన వేడుకలని ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో గుత్తా సుఖేందర్ రెడ్డి ఆత్మీయ అభిమానులు, శ్రేయోభిలాషులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొని శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు దుబ్బా అశోక్ సుందర్, ముత్తినేని శ్యామ్ సుందర్, వెంకటేశ్వరరావు, గోపాల్ రెడ్డి, మునాస్ వెంకన్న, పెరిక ఉమామహేశ్వర్, హరికృష్ణ, చిలకరాజు శ్రీనివాస్, మోషా, గుండె రవి, మల్లయ్య, మైనార్టీ లీడర్ హన్ను, పెన్షనర్స్ జిల్లా అధ్యక్షుడు వెంకటరెడ్డి, టీఎన్జీఓస్ జిల్లా అధ్యక్షులు నాగిళ్ల మురళి, ఇతర కార్యవర్గ సభ్యులు, టీఎన్జీఓస్ మాజీ అధ్యక్షులు వెంకటేశ్వరమూర్తి, వార్డెన్ సంఘం మాజీ అధ్యక్షుడు ఇంద్రసేనారెడ్డి, దశరథ రెడ్డి, మారం గోపాల్ రెడ్డి, ఐఏపీఎస్ అమరేందర్, పిఏ రాంప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
సార్ ఇటు చూడండి మీరు.
గుత్తా సుఖేందర్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. గుత్తా సుఖేందర్ రెడ్డి గారి నాయకత్వం. లాంగ్ లీవ్ గుత్తా సుఖేందర్ రెడ్డి గారు. లాంగ్ లీవ్ గుత్తా సుఖేందర్ రెడ్డి గారు.
పెద్దలు మా గురువు గారు గుత్తా సుఖేందర్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా ఈరోజు నల్లగొండలోని క్యాంపు కార్యాలయంలో ఘనంగా జన్మదిన వేడుకలు నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ప్రభుత్వ ఆసుపత్రిలో కూడా రోగులందరికీ కూడా అల్పాహారం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ జన్మదిన కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ప్రియతమ నాయకులు, పెద్దలు, గౌరవనీయులు తెలంగాణ శాసన మండలి ఛైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి గారి 72వ జన్మదిన సందర్భంగా వారి క్యాంప్ ఆఫీస్ నందు కార్యకర్తలు, అభిమానులు అందరి మధ్యన వారి యొక్క బర్త్డే సెలబ్రేషన్స్ చేసుకోవడం జరిగింది. నిజంగా చాలా సంతోషం. వారి జీవితంలో అనేక ఒడిదొడుకులు ఎదుర్కొంటూ చిన్న స్థాయి, గ్రామ స్థాయి నుండి ఈరోజు తెలంగాణ శాసన మండలి చైర్మన్ వరకు ఎదిగిన ఘనత గుత్తా సుఖేందర్ రెడ్డి గారికి దక్కింది. వారు ప్రతి ఒక్కరిని మంచి మనసుతో ప్రేమించే వ్యక్తి. అన్నా అంటే నేనున్నానని ముందు ఉండి నడిచి ప్రతి ఒక్కరికి కూడా పార్టీ విభేదాలు లేకుండా ప్రతి ఒక్కరికి సేవ చేసే ఘనత శ్రీ గుత్తా సుఖేందర్ రెడ్డి గారికి దక్కింది. రాబోయే రోజులలో వారు ఇంకా అనేక పదవులు అధిరోహించాలని, అదేవిధంగా వారి కుమారుడు గుత్తా అమిత్ రెడ్డి గారు ప్రజాసేవలో ముందుంటే అనేక కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. చాలా సంతోషం. గుత్తా అమిత్ రెడ్డి గారు రాబోయే రోజుల్లో ఇంకా మంచి పదవులు కూడా వారు కూడా అధిరోహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, గుత్తా సుఖేందర్ రెడ్డి గారు ఇలాంటి బర్త్డేలు ఇంకా ఘనంగా జరుపుకోవాలని, వారు ఆరోగ్యంగా ఉంటూ ఇంకా ప్రజలకు సేవ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మిత్రులకు, మీడియా వారికి నమస్కారాలు తెలియజేస్తూ thank.
ఈరోజు పెద్దలు తెలంగాణ శాసన మండలి ఛైర్మన్ సుఖేందర్ రెడ్డి సారు జన్మదిన వేడుకలు సార్ క్యాంప్ ఆఫీసులో ఘనంగా జరిగినాయి. అలాగే సారు 100 సంవత్సరాలు ఆయుర ఆరోగ్యాలతోటి సుఖశాంతులతోటి ఉండాలని కోరుకుంటున్నాం. మరి అలాగే మాలాంటి బీదవారికి సారు చాలా పనులు చేసి పెట్టిండు. అలాగే సారు ఎప్పుడు జీవితకాలం మంచి ఉన్నత స్థాయిలో ఉండి మాలాంటి వారి అందరికీ దేవునిలాగా ఉండాలని కోరుతున్నాం.
శాసన మండలి చైర్మన్ శ్రీయుతులు గౌరవనీయులైన సుఖేందర్ రెడ్డి గారి 72వ జన్మదిన శుభ సందర్భంగా వారికి అభిమానులు, కార్యకర్తలు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ కేక్ కట్ చేసి వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంగా సుఖేందర్ రెడ్డి గారి రాజకీయ జీవితాన్ని మనం గమనించినట్లయితే చాలా శాంతియుతంగా, ఓపికగా, ఒక విభిన్నమైన రాజకీయ నాయకుడిగా మిగిలిన రాజకీయ నాయకులతో పోలిస్తే ఆయన రాజకీయ దృశ్యం మనకు కనిపిస్తుంది. ముఖ్యంగా వారి యొక్క ఓపిక రాజకీయంగా ఒక సంచలనమైన వ్యక్తిగా చెప్పాలంటే ఒక నిశ్శబ్దాన్ని, ఒక పేషెన్స్ని, కార్యకర్తల్ని గౌరవించే విధానము, కార్యకర్తలతో మమేకమైన విధానము విభిన్నంగా ఇతర నాయకులతో పోలిస్తే విభిన్నంగా ఉంటుంది. నాకు తెలిసి నా 40 ఏళ్ల రాజకీయ జీవితంలో నేను సుఖేందర్ రెడ్డి గారిని గమనించినప్పుడు పాత తరము చివరి నాయకుడు సుఖేందర్ రెడ్డి అని చెప్పొచ్చు. మనకున్న గత నాయకులతో పోల్చి చూస్తే సుఖేందర్ రెడ్డి పాత నాయకుల్లో చివరి వాడిగా ఉన్నాడు. ఏ రాజకీయ కల్మషం లేకుండా అజాత శత్రువుగా అన్ని వర్గాల్ని, దళితుల్ని, క్రిస్టియన్స్ని, ముస్లిమ్స్ని, హిందువుల్ని, బడుగు బలహీన వర్గాలతో మమేకమై మర్యాదస్తుడిగా ప్రతి చిన్న కార్యకర్తని కూడా గౌరవిస్తూ తన మర్యాదగా సంబోధించే విధానం, కార్యకర్తల ఆత్మగౌరవాన్ని పెంపొందించే విధంగా సుఖేందర్ రెడ్డి గారి తీరు రాజకీయాల్లో ప్రతి కార్యకర్తను కూడా ఆశ్చర్యాన్ని, ఆనందాన్ని తెలియజేస్తుంది. అందుకే సుఖేందర్ రెడ్డి గారి రాజకీయ జీవితంలో ఒక ఆశాజ్యోతి. తర్వాత ఆయన వారసుడు అమిత్ కూడా తండ్రి యొక్క రాజకీయాన్ని పుచ్చుకొని అతని బాటలో నడుస్తూ మాకు ఇంకా ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్న అమిత్ గారికి మేము స్వాగతం తెలియజేస్తూ రాజకీయాల్లోకి అతన్ని స్వాగతిస్తూ, సుఖేందర్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు చెప్తూ, భవిష్యత్తు యువకులకు, రాజకీయాల్లోకి రావాలన్న యువకులకు మార్గదర్శిగా ఉన్న సుఖేందర్ రెడ్డి గారు చాలా గౌరవనీయులు, మర్యాదస్తులు. వారి నుంచి మనం చాలా నేర్చుకోవాల్సిన తీరు, అతని దగ్గరున్న ఓపిక, కార్యకర్తల పట్ల ఉన్న శ్రద్ధని మనం గ్రహిస్తే సుఖేందర్ రెడ్డి గారి రాజకీయ పరిజ్ఞానం, పరిణితి మనకు అర్థమైంది. మరొక్కసారి వారికి 72వ జన్మదిన శుభాకాంక్షల్ని ఆత్మీయంగా, ఆనందంగా తెలియజేస్తున్నాం.